హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? మీకు ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, మనం ఛానల్ పెట్టి మూడు నెలలు అయింది ఏమ్మా. మూడు నెలలకి ఈ వేళకు మనం వెయ్యి మంది సబ్స్క్రైబర్లు పూర్తయ్యారు మనకి ఈ వేళకు. ఇప్పటికి ఒక పది నిమిషాల ముందు చాలా బాగా ఆదరిస్తున్నారు నన్ను. నేను అసలు ఊహించలేదు. ఎప్పటి నుంచో పెట్టాలి గట్ట చేయాలన్నారు కానీ అది మనకు రాలేదు, కుదరలేదు. మా మనవడు మట్టుకి అమ్మ నేను నేను పెట్టాలనుకుంటున్నానని పెట్టాడు. ఆడ ఆనందంతో మీ అందరూ కూడా చాలా బాగా నన్ను ఆదరించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా చాలా thanks అమ్మ. మీ అందరికి కూడా రుణపడి ఉంటాను, చిన్నోళ్ళు అవని పెద్దోళ్ళు అవని. చాలా తొందరగా నన్ను చాలా మీలోకి తీసేసుకుని చాలా ఆదరించారు మీ అందరూ కూడా. నేనెవరో మీకు తెలీదు, మీరెవరో నాకు తెలీదు, తెలుసున్న వాళ్ళు పక్కన పెడితే అయినా కూడా నన్ను ఇంత ఎంకరేజ్ చేసి మీరు ఇంత బాగా వీడియో ఇలా పెట్టగానే ఎమ్మనే రెస్పాన్స్ అవుతున్నారు చూసారా, చాలా సంతోషంగా ఉంది. ఇలా పెడుతున్నాం అంతే, టక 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 చూసేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. నాకు భగవంతుడు ఆరోగ్యం ఇస్తే నేను ఇలాగే మొదలు పెట్టాను కాబట్టి ఇలాగే చేస్తూ ఉంటాను వంటలు. నా వంటలు మీరు చూసి ఆనందిస్తారని చెప్పి నేను చాలా సంతోషపడుతున్నాను ఏమ్మా. అందుకని ఈవేళ వంట చేయాలి, వీడియోలు లేవు, వీడియోలు చేద్దామని చెప్పి ఐదు వెళ్దాం రెండు ముక్కలు మీతో చెప్పని చెప్పి. ఏంటంటే ఇప్పుడు నేను దోసకాయ ఎండు మెత్తళ్ళు మసాలా కర్రీ వండి మీకు చూపిస్తాను. ఎన్నో రకాలు వండుకోవచ్చు, వండి చూపిద్దామని. అమ్మా నడండి వంటగదిలోకి రండమ్మా. మనము దోసకాయ మసాలా కర్రీ అంటే ఇదిగో చక్కగా కారం, ఉప్పు, పసుపు అది మామూలే, ఓకేనా. మీకు చిన్న మెత్తలు అన్నమాట ఇవి, పాల మెత్తల్లో రెండో సైజు ఇవి. ఇవి వేసుకుంటే నా దోసకాయ బాగుంటాయి. పెద్ద అనుకో చేపలాగా ఉంటాయి అన్నమాట. ఈ చిన్న మెత్తలు అన్నమాట, ఓకేనమ్మా. ఇది ఒక దోసకాయ, అర కేజీ దోసకాయ అది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. పళ్ళు ముగ్గిపోతున్నాయి, ఎండ కదా, విపరీతమైన ఎండ, ముగ్గిపోతున్నాయి పళ్ళు. ఇక పచ్చిమిరపకాయ, ఇది కొత్తిమీర, ఇది జీడిపప్పు పేస్టు, సింపుల్గా కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లి పేస్టు కొద్దిగా అది కూడా వేసుకున్నాం అన్నట్టుగా అంతే. మా ఊర్లో జాతర ఉంది కదా, ఇవాళ జాయిగా రెండు మూడు ఎపిసోడ్లు చేద్దాం జాయిగా అని చెప్పి అమ్మా చేసేద్దాము. మళ్ళీ రెండు రోజులు చేస్తాకు ఉండదు, అటు ఇటు తిరుగుతాం కదా అని చెప్పి ఈవేళ వెయ్యి మంది అవ్వడానికి సబ్స్క్రైబ్లు ఇవాళ చేయడానికి దేవుడు ఖాళీ ఇచ్చాడు. టకటక ఓకేనమ్మా. ఇక ముందు మెత్తలు వేసేసుకుందాం, చిన్న మెత్తలు మట్టి. ఇవి అయితేనే దోసకాయలు బాగుంటాయిరా. ఇందులోనే ఉల్లిపాయలు వేసుకుందాం, మళ్ళీ తీసి పక్కన పెట్టుకోకల్లా. ఆ ఉల్లిపాయతో పాటు అది మగ్గుద్ది అన్నమాట. ఇగో పచ్చిమిరపకాయలు వేసేస్తున్నానా, ఉల్లిపాయ దోసకాయ గుజ్జు కదా. ఇదిగో ఉల్లిపాయలు పెద్ద పాయలు మాట. ఇప్పుడు ఈ పట్టొచ్చిన ఉల్లిపాయలు మొన్న పాతి కేజీలు తెప్పించుకున్నాం అన్నాం కదా, ఆరుదాల పాయలు మాట, పెద్ద పాయలు అవి. ఇదిగో ఇలా మగ్గుద్ది. అదిగోనమ్మా పసుపు వేసుకుందాం. నా వంటలు బాగా అర్థమవుతున్నాయని చెప్పి అమ్మా అందరు కామెంట్. నిన్న భోజనానికి వెళ్ళాను, అమ్మగారు ఆరాధన శివటాన్ని. భోజనానికి వెళ్తే అక్కడ చాలామంది నన్ను గుర్తించి, అమ్మ మీరు యూట్యూబ్లో వంటలు చేస్తారు కదా, యూట్యూబ్లో వంటలు చేస్తున్నారు కదా, Saiamma Kitchen కదా అని అడిగారు చాలామంది. అవునమ్మా అన్నాను. చాలా సంతోషం వేసింది. నేను మా చివటాన్ని అమ్మగారు ఆరాధన భోజనాలు మాట సంతర్పణ పెట్టారు, వెళ్ళొచ్చానమాట. అక్కడ చాలామంది నన్ను గుర్తించారు, చాలా సంతోషం అయింది. తెలుసున్న వాళ్ళు లేరు, తెలియని వాళ్ళు పలకరిస్తే అది ఆనందం వేరేగా ఉంటుంది కదా. అది అప్పుడు ఇంకా పట్టుదల పెరిగింది, ఇంకా మనం ఓపిక తెచ్చుకుని ఎందుకు చేయకూడదు వీళ్ళ గురించి, మా గురించి మీరు ఆలోచించినప్పుడు మీ గురించి మేము ఆలోచించాలి కదా. అది వేలాది మంది వచ్చారు, ఎక్కడెక్కడ అమెరికా నుంచి కూడా వచ్చారు. మనం చేసుకునే విధానం వయసుని బట్టి చక్కగా మాట్లాడుకోవాలి. ఆ మాటలు మీకు అర్థం అవ్వాలి. చిన్నపిల్ల చేష్టల కింద ఉండకూడదమ్మా. చక్కగా మా మాటలు మీకు అర్థమయ్యి మా మాటలు నచ్చుతున్నాయంటే అది ఎంత మాకు ఆనందం. ఇదిగో సాల్ట్ వేస్తున్నాను, మళ్ళీ కావాలి తీసుకుందాం. ఒక స్పూన్ వేసానమ్మా. కారం కారం రెండు స్పూన్లు వేస్తున్నాను. ఓకేనమ్మా. ఇదిగో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, అంతే. గరం మసాలా వేసుకుందాం. ఇదంతా మగ్గిపోవాలి, అప్పుడు మీకు చూపించాను చూడండి. తొందరపాటుగా చేయకూడదు, ఏదైనా సరే నిదానంగా చేసుకుంటే మీకు అర్థమవుద్ది. అది ఇప్పుడు మగ్గుతుంది కదా. నూనె కూడా తగ్గించాను, బాగుంటలేదు కదా పరిస్థితి, అందుకని కూడా నూనె తగ్గించాను. ఇదిగో చూసా మళ్ళీ చక్కగా మగ్గిపోయిందో. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు పేస్ట్ వేసుకుందాం, అంతే. సూపర్ అంటే సూపర్. పచ్చిరొయ్యల దోసకాయ కూడా వండి చూపిస్తా. ఇప్పుడు దోసకాయలు వేసుకుందాం. అరకిలో కాయ, ఇది పెద్ద కాయ దోసకాయ సలవ. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. వాటర్ పట్టేస్తే దోసకాయ ఉడకాలి కదా, గ్లాసుడు పోసుకున్నాను. ఓకేనమ్మా. ఇదిగో మూత పెట్టుకుందాం. మళ్ళీ ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను పొంగు వచ్చాక. దా బంగారు మీదగా అయిపోయింది ఎండు మెత్తల్లో దోసకాయ మసాలా కర్రీ. ఓకేనమ్మా. మసాలా అంటే సింపుల్గా మసాలా. ఇదిగో సూపర్, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి ఇలా. ఓకేనమ్మా. అది ఎండ్రాయిలు దోసకాయ పులుసు పెడతాను, చాలా బాగుంటుంది ఎండ్రాయిలు దోసకాయ. ఈ వారంలో దోసకాయలు వచ్చేస్తాయి ఎపిసోడ్ రెండు మూడు. ఓకేనమ్మా. మరి చక్కగా మీరు ఇలా చూస్తా అమ్మా, ఇలా చూస్తా మీరు నన్ను ఎంకరేజ్ చేశారనుకో, ఇంకా ఇంకా సంతోషంగా అలా వంటలు చేస్తూ ఉంటాను. ఓకేనా. ఇవాళ రెండు మూడు చెయ్యాలి ఓపికగాను. విపరీతమైన ఎండ, చాలా జాగ్రత్తగా ఉండండి. రోహిణి కార్తె అంటే ఇప్పుడు ఇది ఈ నాలుగు రోజులు అలా గెంటుకొచ్చేసామనుకో స్కూల్ తీసేస్తారు పిల్లలకి. ఓకేనమ్మా. మరి నచ్చితే చక్కగా నచ్చుతున్నాయి, నచ్చితే అనకూడదు మళ్ళీ మేము ఆ మాట. అది మీకు ఈ కూర నచ్చితే వండుకోండి. ఏ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి. ఈవేళ చాలా ఆనందం అమ్మా, అందుకని ఇలాగే నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మళ్ళీ మంచి ఎపిసోడ్తో మీ ముందుకు మీ సాయం మొత్తం. Bye bye.